ఆసమ్ ఉంది డ్రెస్ అయితే, మంచి పార్టీ వేర్ కింద వాడుకోవచ్చు. ఇది వచ్చేసి వాటికన్ సిల్క్ మెటీరియల్ అండి. ఇక్కడంతా కూడా గోల్డెన్ జరీ వర్క్ అనేది ఇలా వస్తుంది. సో ఇలా వచ్చేస్తుందండి. నెక్ ప్యాటర్న్ అయితే చాలా బాగుంది. కుర్తీ మీద కూడా అక్కడక్కడ బూటీస్ వచ్చాయి. ఇది వచ్చేసి మొత్తం బనారసి బూటీస్ బార్డర్ ప్రింట్ వచ్చింది. చాలా హెవీగా వచ్చిందండి. నెక్ ప్యాటర్న్ కూడా డిఫరెంట్గా ఉంది. కాంట్రాస్ట్ ఏదైతే దుపట్టా అండ్ బాటమ్ ఉందో ఆ దాంతో మనకి ఇలా not work అనేది ఇచ్చారు. వర్క్ అయితే చాలా బాగా హైలైట్ చేశారండి. మంచి కలర్ ఇది, గ్రీన్ కలర్, మస్టర్డ్ గ్రీన్ లాగా కాంబినేషన్లో ఈ పర్ల్ వర్క్, కర్దానా వర్క్ ఇదంతా వచ్చిందండి. వర్క్ అయితే మిర్రర్ వర్క్ వచ్చిందండి. నెక్ లైన్లో వీ నెక్ వచ్చేసింది. బాటమ్ అండ్ దుపట్టా కాంట్రాస్ట్లో వచ్చింది. దుపట్టా చూడండి, మొత్తం జరీ అండ్ సీక్వెన్స్ లైన్స్తో బాగుంది. ఒక డిఫరెంట్ రేర్ కలర్లో వచ్చిందండి. ఈ డిజైన్ కూడా ఇలా ఉంటుంది. నెక్ లైన్లో వర్క్ చూడండి, బాగుంది. వర్క్ బాగుంది, కలర్ బాగుంది. సింపుల్ ప్యాటర్న్, ఆఫీస్ వర్క్కి కూడా బాగుంటుంది. జరీ వర్క్ అది వచ్చిందండి నెక్ లైన్లో. ఇది కూడా మనకి రోమన్ సిల్క్ మెటీరియలే. బాటమ్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. దుపట్టా వచ్చేసి భాగల్పూరి ప్రింటెడ్ దుపట్టా వచ్చింది. వేసుకుంటే ఇలా మంచి రిచ్ లుక్తో ఉంది. బాటమ్ ఉంది, దుపట్టా అండి. దుపట్టా కూడా మంచి ప్రింట్ కాన్సెప్ట్లో ఇలా వచ్చేసింది. చాలా చాలా బాగుందండి. ఈ వీడియోలో అయితే మీకు ఆల్మోస్ట్ ఫిఫ్టీ మంచి మంచి dresses ని షేర్ చేస్తున్నాను. ఫ్రమ్ ఎయిట్ నైంటీ నైన్ అండి. Eight ninety nine, triple nine, eleven ninety nine, twelve ninety nine, ఒకటి రెండు డ్రెస్సులు మాత్రమే మనకి thirteen ninety nine and fifteen ninety nine ఆ రేంజ్లో ఉన్నాయి. Vaasuki couture అనేసి తన Instagram పేజ్ నుంచి సేల్ చేస్తుంటారు. ఇక్కడ అంబర్పేటలో వచ్చేసి ఏరియా నేమ్ ఏంటండి?
గోల్నాక.
గోల్నాక ఏరియా. మీరు ఇక్కడికి వచ్చి కూడా తీసుకోవచ్చు, ఆన్లైన్లో కూడా ట్రై చేయొచ్చు. ఇవన్నీ medium to double X L sizes available. Shipping అయితే అడిషనల్ అండి. వెరైటీస్ చూపిస్తాను, మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా అఫోర్డబుల్ ఉన్నాయి. ఖచ్చితంగా వీడియో చూడండి, మీకు నచ్చే కలెక్షన్స్, ట్రెండీ వెరైటీస్ చాలా ఉన్నాయి వీడియోలో. ఏ ప్రైస్ రేంజ్ నుంచి ఏ ప్రైస్ దాకా ఉంటాయి నీ దగ్గర?
ఎయిట్ నైంటీ నైన్ నుండి ఫిఫ్టీన్ నైంటీ నైన్ వరకు పెట్టాము ఇప్పుడు మనం వీడియోలో.
షిప్పింగ్ ఛార్జెస్ అమ్మా అడిషనల్ ఉంటుంది.
ఎక్స్ట్రా అడిషనల్ వాళ్ళే పే చేసేసుకోవాలి.
ఓకే, సో ఫస్ట్ అయితే ఎయిట్ నైంటీ నైన్. ఇది వచ్చేసి అంబర్పేట దగ్గర గోల్నాక ఏరియా అండి. విజిట్ కూడా చేయొచ్చా కీర్తి?
చేయొచ్చు చేయొచ్చు అండి.
ఆన్లైన్ వీడియో కాల్ ఇస్తావా?
అవును ఇస్తాను.
ఓకే అమ్మా. సో ఫస్ట్ అయితే జస్ట్ ఎయిట్ నైంటీ నైన్లో ఇదండి. వర్క్ అయితే మనకి ఈ బీడ్ వర్క్ ఇదంతా వచ్చింది. స్ట్రైట్ కట్ ఉంటుంది. స్లీవ్స్కి కూడా ఇలా సింపుల్ వర్క్ అయితే ఇచ్చారండి. బాటమ్ ఇలా వచ్చేస్తుంది. దుపట్టా కూడా మనకి ఇలా మల్టీ కలర్లో వచ్చింది. లైనింగ్ ఉంటుంది. ఎయిట్ నైంటీ నైన్ షిప్పింగ్ అనేది additional.
additional.
Medium to double X L ఉంటాయా?
అవును, size M to double X L.
ఓకేరా. So ఇది ఇంకొకటి అండి. ఇదైతే చాలా సూపర్ డూపర్ హిట్ అయింది. జస్ట్ ఎయిట్ నైంటీ నైన్లోనే ఉంది దాని దగ్గర. ఇదేంటంటే మెటీరియల్ రోమన్ సిల్క్ అండి. మొత్తం ప్యాచ్ వర్క్ అది వచ్చింది. చాలా అఫోర్డబుల్గా అనిపిస్తున్నాయి. ఇది కూడా just eight ninety nine shipping additional అండి. దుపట్టా బాగుంది, ప్రింటెడ్లో ఆర్గాన్జా స్టైల్ వస్తుంది. బాటమ్ కూడా మీకు ఇలా ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తాను, ఇలా వచ్చేస్తుంది. So just eight ninety nine అండి. ఇది కూడా లైనింగ్ కూడా ఉంది మనకి, ఈ విధంగా లైనింగ్ వచ్చేస్తుంది. ఓకే, సో నెక్స్ట్ డ్రెస్ అండి, ఇది కూడా ఎయిట్ నైంటీ నైన్లోనే.
దుపట్టా అట్లా.
సో ఇది వచ్చేసి మీకు ఇలా జరీ వర్క్ అది వచ్చిందండి నెక్ లైన్లో. ఇది కూడా మనకి రోమన్ సిల్క్ మెటీరియలే. దీనికి ఇది కొంచెం రేయాన్ మిక్స్డ్ రోమన్ సిల్క్ లాగా ఉందండి. లోపల లైనింగ్ రాదు. బాటమ్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. ఇది కూడా ఎయిట్ నైంటీ నైన్ రేంజ్లోనే అండి. దుపట్టా వచ్చేసి భాగల్పూరి ప్రింటెడ్ దుపట్టా వచ్చింది. కలర్ కాంబినేషన్ బాగుంది, ఆఫీస్ వేర్కి కూడా బాగుంటుందండి. సో నెక్స్ట్ డిజైన్, ఇది వచ్చేసి వాటికన్ సిల్క్ అనేసి వస్తుంది కదా ఈ మధ్య. మిర్రర్ వర్క్ వచ్చిందండి. నెక్ లైన్లో వీ నెక్ వచ్చేసింది. బాటమ్ అండ్ దుపట్టా కాంట్రాస్ట్లో వచ్చింది. దుపట్టా చూడండి, మొత్తం జరీ అండ్ సీక్వెన్స్ లైన్స్తో బాగుంది. ఇది కూడా ఎయిట్ నైంటీ నైన్ రేంజ్లోనే ఉందండి. నెక్స్ట్ వెరైటీ, ఇది వచ్చేసి మనకి Vatican silk kind of material, థిక్గా ఉంటుంది. దీనికి కూడా లైనింగ్ రాదండి. ఇక్కడ నెక్ లైన్లో వర్క్ వచ్చేసి చాలా హెవీగా వచ్చింది. Just eight ninety nine shipping additional అండి. దీనికి ఇలా బాటమ్ ఇలా వచ్చేస్తుంది. దుపట్టా చూడండి, భాగల్పూరి సిల్క్లో మొత్తం ప్రింటెడ్ కాన్సెప్ట్లో వచ్చిందండి. లుక్ అయితే చాలా బాగుంది. సో నెక్స్ట్ డిజైన్ అండి. అండ్ ఇది వచ్చేసి shimmer tissue kind of material work వచ్చింది. ఈ డ్రెస్లో అయితే మనకి ఈ ప్రైస్లో రావట్లేదండి బయట అయితే. Just eight ninety nine shipping అడిషనల్లో ఉంది. Contrast border bottom and dupatta వచ్చింది. దుపట్టా కూడా బాగుంది చూడండి. ఇదంతా జరీ బార్డర్ వచ్చేసి ప్రింటెడ్ కాన్సెప్ట్లో బాగుంది లుక్ అయితే. Eight ninety nine shipping additional. Medium to double X L sizes ఉంటాయి. సో ఇది కూడా ఎయిట్ నైంటీ నైన్ రేంజ్లోనే. ఇందాక చూసిన దాంట్లోనే మంచి కలర్, ఇంకొకటి మంచి రేర్ కలర్ అండి. వర్క్ కూడా హెవీగా ఉంది. వీటన్నిటికీ స్లీవ్స్ కూడా త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ వస్తాయి. Medium to double X L sizes అయితే అవైలబుల్ ఉంటాయి. ప్రింటెడ్ దుపట్టాతో మంచి కాన్సెప్ట్తో ఉందండి. జస్ట్ ఎయిట్ నైంటీ నైన్ ఇప్పటిదాకా చూసినవన్నీ. సో నెక్స్ట్ చూసే dresses మనకి నైన్ త్రిబుల్ నైన్ రేంజ్లో ఉంటాయండి. ఇది రోమన్ సిల్కే, కొంచెం షైనీ ఉంది మెటీరియల్. వర్క్ అయితే బాగా వచ్చిందండి. నెక్ లైన్లో వచ్చిన కర్దానా ఈ వర్క్ అంతా బాగుంది. బీడ్ వర్క్ ఉంది. త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ వస్తున్నాయి. దుపట్టా వచ్చేసి ఆర్గాన్జా దుపట్టా, మొత్తం జరీ వర్క్ తోటి ప్రింటెడ్ కాన్సెప్ట్లో వచ్చిందండి. జస్ట్ అట్ త్రిబుల్ నైన్ రేంజ్లో ఉంది మనకి ఇది కూడా. So medium to double X L sizes available. అందులోనే మనకి ఇది ఇంకొక కలర్ అండి, మంచి mustard yellow colour. Look wise చాలా బాగుంది. హల్దీస్కి అలాగా రిచ్ లుక్ ఉంది. త్రిబుల్ నైన్ అంతా తక్కువ రేట్ లాగా ఏం అనిపించట్లేదు. వర్క్ కూడా బాగుంది. ఎంఐ ఆల్మోస్ట్ ఇంటి దగ్గర చిన్న షాప్లో కాబట్టి మనకి ఈ విధంగా రీజనబుల్గా ఇవ్వగలుగుతుందండి. సో తనకి సంబంధించిన సోషల్ మీడియా లింక్స్ అవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను. సో ఇది కూడా త్రిబుల్ నైన్ రేంజ్లోనే మంచి పర్పుల్ కలర్ అండి. ఇలా వర్క్ అయితే సింపుల్గా వచ్చింది. రోమన్ సిల్క్ మెటీరియల్లే, సేమ్ కలర్లో బాటమ్ తీసుకున్నారు. అండ్ దుపట్టా వచ్చేసి మనకి ఈ విధంగా కొంచెం టిష్యూ కైండ్ ఆఫ్ దుపట్టా వచ్చిందండి. సో జరీ బార్డర్స్ కూడా వచ్చాయి. Medium to double X L sizes available.
సో ఇంకొక డిజైన్ అండి, త్రిబుల్ నైన్ రేంజ్లో ఇలాగా నెక్ లైన్లో వర్క్ అయితే బాగుంది, బ్రాడ్గా వచ్చింది. పర్ల్ వర్క్, కర్దానా వర్క్ అదంతా. త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ ఇచ్చారు. దుపట్టా మొత్తం మనకి జరీ బార్డర్స్, మిడిల్ పార్ట్ అంతా కూడా ఇలా ప్రింటెడ్ కాన్సెప్ట్లో వచ్చింది. త్రిబుల్ నైన్ రేంజ్లో ఉందండి. సో ఇంకొక డిజైన్ కలర్ అండి, ఇందాక చూసిన అలాంటి డిజైన్లోనే మంచి కలర్ ఇది, గ్రీన్ కలర్, మస్టర్డ్ గ్రీన్ లాగా కాంబినేషన్లో ఈ పర్ల్ వర్క్, కర్దానా వర్క్ ఇదంతా వచ్చిందండి. వర్క్ అయితే బాటమ్ ఉంది అండ్ దుపట్టా వచ్చేసి మనకి ఈ విధంగా వచ్చింది గ్రాండ్గా. సో ఇవి కూడా ఇప్పుడు చూసేది కూడా త్రిబుల్ నైన్ రేంజ్లోనే అండి. డార్క్ బాటిల్ గ్రీన్ కలర్, చాలా బాగుంటుంది కలర్ అయితే కనుక. నెక్స్ట్ నెక్ లైన్ అంతా కూడా వీ నెక్ అండి, బ్రాడ్గా వచ్చింది. థ్రెడ్ వర్క్, బీడ్ వర్క్, కర్దానా వర్క్ అనేది ఇచ్చారు. కుర్తీ మీద కూడా అక్కడక్కడ ఈ బూటీస్ అనేది ఇచ్చారండి. బాటమ్ కూడా గ్రీన్లో వచ్చేసింది. దుపట్టా వచ్చేసి మనకి లెనిన్ కాటన్ స్టైల్ మెటీరియల్, మొత్తం బనారసి జరీ బూటీస్ అండ్ జరీ బార్డర్ వచ్చింది. ప్రింటెడ్ కాన్సెప్ట్తో వచ్చిందండి. త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ ఇలా వస్తుంది. ఇది కూడా త్రిబుల్ నైన్ రేంజ్లోనే medium to double X L sizes available అండి. సో నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్, టీల్ బ్లూ అంటారు కదా, ఆ బ్లూలో సింపుల్ సోబర్గా ఉంటుందండి. ఒక కాస్ట్లీ డ్రెస్కి రిప్లికా, సింపుల్గా నెక్ లైన్లో వర్క్ అయితే ఇచ్చారు. త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ వచ్చేసాయండి. దుపట్టా వచ్చేసి మీకు ఈ విధంగా మొత్తం బనారసి బూటీ అండ్ బనారసి వీవ్తో వచ్చింది. అండ్ ప్రింటెడ్ ప్రింట్ కూడా బాగుందండి. ఇది కూడా త్రిబుల్ నైన్ రేంజ్లోనే. కలర్ అండ్ డిజైన్ చాలా సోబర్గా ఉంటుంది. అన్ని ఏజెస్ వాళ్ళు కూడా లైక్ చేయొచ్చు. హడావిడిగా నెక్ ప్యాటర్న్స్ అలా లేకుండా కొంచెం సింపుల్గా ఉంది, వేసుకుంటే చాలా బాగుంటుంది, గ్రాండ్ లుక్కే ఉంటుందండి. ఈ విధంగా medium to double X L sizes available. So ఇందాక చూసిన డిజైన్లోనే మనకి ఇది ఇంకొక కలర్ అండి, ఇలా వస్తుంది. సేమ్ డిజైన్ ఇందాక చూసిన టీల్ బ్లూ, ఇదేమో మనకి రాణి పింక్ కలర్ కాంబినేషన్ అండి. మంచి దుపట్టా కూడా బాగుంది ఈ dresses కి. సో నెక్స్ట్ ఇది కూడా ఒక మంచి సోబర్ డిజైన్ అండి. ఇది వచ్చేసి హాఫ్ పట్టు కైండ్ ఆఫ్ మెటీరియల్. నెక్ లైన్లో వర్క్ వచ్చేసి మనకి గ్రీన్ కలర్ తోటి not work అనేది డబల్ not work చేశారు. మిర్రర్ జర్దోజీ అనేది పెట్టారు సింపుల్గా. కుర్తీ అంతా కూడా అక్కడక్కడ బూటీస్ ఇచ్చారండి. బాటమ్ సెల్ఫ్ కలర్లో వచ్చేసింది. దుపట్టా వచ్చేసి మనకి ఇలా వచ్చిందండి. బాగల్పురిలో ప్రింటెడ్ కాన్సెప్ట్, కలర్ డిజైన్ చాలా సోబర్గా ఉంది. ఇది కూడా మనకి జస్ట్ త్రిబుల్ నైన్లో వచ్చేస్తుంది. మంచి డిజైన్ అండి. నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాము. సో నెక్స్ట్ వచ్చేసి ఇలా మంచి కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ దుపట్టా అండ్ బాటమ్తో ఉంది. ఇది వర్క్ వచ్చేసి మీకు చాలా హెవీగా వచ్చిందండి. నెక్ ప్యాటర్న్ కూడా డిఫరెంట్గా ఉంది. పీకాక్ బ్లూ కలర్, మనం రమా గ్రీన్ అనొచ్చు, కొంచెం light peacock blue mixed colour ఇది. కాంట్రాస్ట్ ఏదైతే దుపట్టా అండ్ బాటమ్ ఉందో ఆ దాంతో మనకి ఇలా not work అనేది ఇచ్చారు. వర్క్ అయితే చాలా బాగా హైలైట్ చేశారండి. బాటమ్ కూడా మనకి కాంట్రాస్ట్, దుపట్టా కూడా ఈ విధంగా ఆర్గాన్జా దుపట్టా వీతో బనారసి వీవింగ్తో వచ్చింది. ఇది కూడా మీకు త్రిబుల్ నైన్ రేంజ్ అండి. Medium to double X L sizes available అన్నిట్లలో కూడా ఇలా వస్తుంది. ఈ డ్రెస్ కూడా చాలా గ్రాండ్ లుక్ అయితే ఉందండి. Triple nine cost. Visit కూడా అవ్వచ్చండి మీరు నియర్ బై లొకేషన్ ఉండేవాళ్ళు. ఈ అంబర్పేట
చే నెంబర్ చే నెంబర్ అంటారు, చే number gold.
Okay, so Golnaka area near by ఉండే వాళ్ళైతే విజిట్ కూడా అవ్వచ్చండి. ఇది వచ్చేసి మొత్తం ఇంకొక డిఫరెంట్ కాన్సెప్ట్ వచ్చింది. కలర్ చాలా బాగుంటుంది. లావెండర్ కూడా కాదు, లైక్ ఆనియన్ పింక్ షేడ్, ఆ రెండు మిక్స్ అయిన కలర్ అనమాట. కుర్తీలో మనకి ఇక్కడ వర్క్ ఉంది అండ్ కుర్తీ మొత్తం కూడా సింపుల్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. కింద దామన్ పార్ట్లో కూడా మంచి వర్క్ అయితే ఇచ్చారు. దుపట్టా సెల్ఫ్ కలర్లోనే విత్ ప్రింటెడ్ అండ్ బనారసి వీవ్తో వచ్చింది. బాటమ్కి కూడా ఇక్కడ మనకి పోట్లీ బాల్స్ అనేది ఇచ్చారండి. త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ కూడా ఇలా పెట్టారు, ఇలా వస్తుంది. ఇది కూడా త్రిబుల్ నైన్ రేంజ్లోనే ఉందండి. సో నెక్స్ట్ మంచి మెరూన్ షేడ్ అండి, చాలా సాఫ్ట్ మెటీరియల్. ఇలా వీ నెక్ మొత్తం కూడా హ్యాండ్ వర్క్ లాగా డిజైన్ తీసుకున్నారు. ఆ బుటీస్ కూడా కుర్తీ అంతా ఫాలో చేశారండి. బాటమ్ ఏమో మనకి ఇలా వచ్చేస్తుంది. దుపట్టా వచ్చేసి సాఫ్ట్ ప్రింటెడ్ మెటీరియల్తో ఇచ్చారండి. సో లుక్ అయితే డ్రెస్ వేసుకుంటే ఇలా ఉంటుంది. జస్ట్ అట్ త్రిబుల్ నైన్ రేంజ్లో బాగుంటుంది బ్రైట్గా. సో నెక్స్ట్ ఇంకొక డిజైన్ అండి. ఇది కూడా టీల్ బ్లూ కలర్లోనే మంచి వర్క్ వచ్చింది. ఇందాక దానిలాగే చాలా అందంగా ఉంది. సో ఈ డ్రెస్ కూడా వేసుకుంటే ఇలా మంచి రిచ్ లుక్తో ఉంది. బాటమ్ ఉంది, దుపట్టా అండి. దుపట్టా కూడా మంచి ప్రింట్ కాన్సెప్ట్లో ఇలా వచ్చేసింది. చాలా చాలా బాగుందండి. త్రిబుల్ నైన్ రేంజ్లో వర్క్ కూడా బాగుంది, కలర్ కూడా బాగుంది, దుపట్టా కూడా బాగా వచ్చింది ఈ డ్రెస్కి. Medium to double X L sizes ఉన్నాయి. మీరు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకోండి. మీకు ఏ సైజ్ కావాలి లేదా సైజ్ రిలేటెడ్ ఎంక్వైరీస్ ఏదైనా ఉంటే కూడా తనకి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ ఇది ఇంకొక డ్రెస్ అండి. వర్క్ చూడండి చాలా బాగుంది. ఈ కలర్ పైన వాళ్ళు ఎంచుకున్న వర్క్ మెటీరియల్ అనేది చాలా బాగుంది. కలర్ కూడా చాలా బాగుందండి. డీప్ వైన్ కలర్లో వస్తుంది. ప్రింటెడ్ దుపట్టా ఇలా వచ్చేస్తుందండి. Medium to double X L sizes available, triple nine రేంజ్లోనే. ఇది వచ్చేసి కొంచెం మస్లిన్ కైండ్ ఆఫ్ మెటీరియల్ అండి. ఇలా వచ్చేస్తుంది. సో సాఫ్ట్గా ఉంది మెటీరియల్ అయితే. సమ్మర్కి దానికి కూడా బాగానే ఉంటుందండి, సాఫ్ట్ మెటీరియలే. దుపట్టా వచ్చేసి షిఫాన్ దుపట్టా మల్టీ కలర్లో వచ్చింది. బాటమ్ వచ్చేసి మనకి ఇలా బ్లాక్ కలర్లో వచ్చింది. త్రిబుల్ నైన్ రేంజ్లోనే ఉందండి. Medium to double X L sizes available ఇందులో కూడా. ఓకే, నెక్స్ట్ వచ్చేసి కొంచెం ప్యాచ్ వర్క్స్ అలాంటివి ఉంటాయి కదా, ఆ స్టైల్ డిజైన్ అండి. రోమన్ సిల్క్ మెటీరియల్ ఇది కూడా ఇలా వస్తుంది. నెక్ లైన్లో వర్క్ అనేది సింపుల్ నెక్ తీసుకున్నారు. ఇక్కడంతా కూడా ప్యాచ్ వర్క్ ఇది ఇచ్చారండి. మనకి యాప్లిక్ అంటారు కదా, అలా ప్రింటెడ్ ఫ్యాబ్రిక్ ఇచ్చి దాని చుట్టూతా కర్దానా అవుట్లైనింగ్ అనేది చేశారు. సో వీటన్నిటికీ మ్యాక్సిమం రోమన్ సిల్క్ అనే వాటికైతే లైనింగ్ వస్తుంది. ఇవన్నీ త్రిబుల్ నైన్ రేంజ్లో అండి. దుపట్టా వచ్చేసి ఈ విధంగా వచ్చింది. బాటమ్ కలర్ అయితే మనకి చెర్రీ రెడ్ అంటారు కదా, అలాంటి రెడ్ కలర్ కాంబినేషన్. ఇదే డిజైన్లో మనకి ఇంకొక కలర్ కూడా ఉందండి. సేమ్ అదే డిజైన్, డిజైనింగ్ అంతా సేమ్ అండి. కలర్ కాంబినేషన్ ఒక్కటే మారింది. చెర్రీ రెడ్ అండ్ ఇలాంటి పర్పుల్ కలర్, టూ కలర్స్ ఉన్నాయండి ఈ పర్టికులర్ డిజైన్లో. నెక్స్ట్ డిజైన్ ఇది వచ్చేసి మనకి మస్లిన్ మెటీరియల్లో వస్తుందండి. మస్లిన్ మెటీరియల్ ప్రింట్ అయితే చాలా బాగుంటుంది ఆఫీస్ వేర్కి, రెగ్యులర్ యూస్కి. నెక్ ప్యాటర్న్ చూడండి, కర్దానా work, bead work, knot work అనేది ఇచ్చారు. యోక్ పార్ట్ అంతా కూడా బాటమ్ కాంట్రాస్ట్. అండ్ ఇది వచ్చేసి మీకు దుపట్టా జరీ లైన్స్ తోటి. ఇది కూడా జస్ట్ త్రిబుల్ నైన్ రేంజ్లోనే ఉందండి. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, ఆఫీస్ వేర్కి బాగుంటుంది. నెక్స్ట్ ఇంకొక వెరైటీ, ఇదైతే చాలా హెవీ లుక్ ఉందండి. ఇది కూడా త్రిబుల్ నైనే. అసలు ఆసమ్ ఉంది డ్రెస్ అయితే, మంచి పార్టీ వేర్ కింద వాడుకోవచ్చు. ఇది వచ్చేసి వాటికన్ సిల్క్ మెటీరియల్ అండి. ఇక్కడంతా కూడా గోల్డెన్ జరీ వర్క్ అనేది ఇలా వస్తుంది. కుర్తీ మీద కూడా అక్కడక్కడ ఈ గోల్డెన్ బూటీస్ అనేది ఇచ్చారు. బాటమ్ కూడా సెల్ఫ్ మెటీరియల్. దుపట్టా పెద్ద దుపట్టా వచ్చిందండి, టూ పాయింట్ టూ ఫైవ్ అలాగా. హెవీ బనారసి ఇవి కూడా మీనాకారి కూడా వచ్చిందనమాట. త్రిబుల్ నైన్ అంటే నెంబర్ అండి, చాలా బాగుంది. మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ సైజెస్లోన. సో బడ్జెట్ ఫ్రెండ్లీ dresses చూసే వాళ్ళకైతే తన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. నెక్స్ట్ డిజైన్ రెడ్ కలర్లో. అండ్ ఇది వచ్చేసి మీకు ఈ విధంగా వస్తుంది నెక్ ప్యాటర్న్. ఓకే, సో ఇలా వచ్చేస్తుందండి. నెక్ ప్యాటర్న్ అయితే చాలా బాగుంది. కుర్తీ మీద కూడా అక్కడక్కడ బూటీస్ వచ్చాయి. ఇది వచ్చేసి మొత్తం బనారసి బూటీస్, బార్డరు ప్రింట్ వచ్చింది. ఇది వచ్చేసి థౌజండ్ నైంటీ నైన్ రేంజ్ నుంచి అండి. ఇప్పటిదాకా చూసినవన్నీ త్రిబుల్ నైన్ కదా, ఇదేమో థౌజండ్ నైంటీ నైన్ రేంజ్లో medium to double X L sizes available ఉంటాయి ఇందులో కూడా. సో నెక్స్ట్ కలర్, సో ఇది నెక్ ప్యాటర్న్ కూడా బాగుందండి, ఇలా వస్తుంది. నెక్ ప్యాటర్న్ వర్క్ కూడా బాగా వచ్చింది, చాలా బాగుందండి. Very affordable, thousand ninety nine రూపీస్లో వచ్చేస్తుంది. స్లీవ్స్ ఇలా వస్తుంది. ఇదేంటంటే కొంచెం మనకి బెంగళూరు పట్టు, మనం హాఫ్ పట్టు అంటాం కదా, అలాంటి మెటీరియల్. వర్క్ కూడా బాగా అనిపిస్తుందండి. ఇది వచ్చేసి దుపట్టా మనకి ప్రింటెడ్ దీంట్లో వచ్చింది. ఇవన్నీ థౌజండ్ నైంటీ నైన్ అండి. ఇప్పుడు చూసేటివన్నీ థౌజండ్ నైంటీ నైన్. రెడ్ కలర్లో ఇలా వచ్చింది. మీకు నెక్ ప్యాటర్న్ అయితే వర్క్ అయితే చాలా బాగా వచ్చింది, ఇలా వస్తుందండి. అంటే బ్రైట్ ఏదైనా మంచి ఫంక్షన్స్కి అట్లా వేసుకోవడానికి పార్టీ వేర్ కింద వాడుకోవచ్చు. ఆర్గాన్జా దుపట్టా, బాందిని ప్రింట్, అక్కడక్కడ బూటీస్ అండ్ జరీ వచ్చేసింది. థౌజండ్ నైంటీ నైన్ అండి. Medium to double X L sizes available ఉన్నాయి ఇందులో కూడా. సో నెక్స్ట్ ప్యాటర్న్ ఇప్పుడు చూసేది కూడా థౌజండ్ నైంటీ నైన్ అండి. సాఫ్ట్ దుపట్టా, ఆర్గాన్జా దుపట్టా వస్తుంది. నెక్ లైన్లో మొత్తం కంప్యూటర్ ఎంబ్రాయిడరీ, not work రెండు వచ్చాయి. కుర్తీ మీద కూడా వర్క్ అయితే వచ్చిందండి. ఇలా వచ్చేస్తుంది ప్రింట్ అంతా కూడా. ఇవన్నీ ఇప్పుడు చూపించేటివన్నీ thousand ninety nine rupees only. ఒక డిఫరెంట్ రేర్ కలర్లో వచ్చిందండి ఈ డిజైన్ కూడా ఇలా ఉంటుంది. నెక్ లైన్లో వర్క్ చూడండి, బాగుంది, వర్క్ బాగుంది, కలర్ బాగుంది. సింపుల్ ప్యాటర్న్, ఆఫీస్ వర్క్కి కూడా బాగుంటుంది. ఈ ఇయర్ ట్రెండింగ్ కలర్ ఇది కూడా. సో మంచి బ్రౌన్, లైట్ షేడ్ అనమాట. బ్రౌన్స్లో కూడా బ్యూటిఫుల్ కలర్ అండ్ డిజైన్ అండి. One zero double nine, thousand ninety nine range. So linen దుపట్టాతో వచ్చింది. ఇది కూడా మనకి రోమన్ సిల్క్ మెటీరియలే, థౌజండ్ నైంటీ నైన్ రేంజ్లోనే. ఇక్కడ నెక్ ప్యాటర్న్ అంతా కూడా ఇలా మంచి జరీ వర్క్ తోటి, zardozi work and thread work, bead వర్క్తో ఇచ్చారు. దీనికి మంచి ఫ్లోరల్, ఇది కమింగ్ సమ్మర్ ఫీ దానికి కూడా బాగుంటుందండి మెటీరియల్ కానీ ఈ కలర్ కాంబినేషన్స్ ఇలాంటివి. ఇది వచ్చేసి బాటమ్ ఇలా వచ్చింది ఇంకా. సో ఇదండి డిజైన్, థౌజండ్ నైంటీ నైన్ రూపీస్లో ఉంది. సో అందులోనే ఇది ఇంకొక కలర్ అండి. కలర్ కాంబినేషన్ లైట్ వైలెట్కి like lavender kind of shade. ఇది లుక్ బాగుంది డిజైన్. ఇది కూడా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ చేసేసుకోండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆర్డర్ చేసుకోవచ్చు. Thousand ninety nine rupees only. Roman silk మెటీరియల్లోనే మంచి కాంట్రాస్ట్ దుపట్టా బాటంతో వచ్చాయండి. ఇలా వస్తుంది మెటీరియల్, షైనీగా ఉంది. ఎంబ్రాయిడరీ వచ్చింది, హెవీగా బీడ్ వర్క్ అవేమీ లేకుండా సింపుల్ ఎంబ్రాయిడరీ అండ్ కొంచెం సీక్వెన్స్ వర్క్తో ఇచ్చారండి ఈ డ్రెస్. అన్నిటికీ త్రీ బై ఫోర్ స్లీవ్స్, కాంట్రాస్ట్లో మనకి సాఫ్ట్ మెటీరియల్తో దుపట్టా, మొత్తం సీక్వెన్స్ థ్రెడ్ లైన్స్ ఇది వచ్చాయి. ఇది వచ్చేసి బాటమ్ అండి. థౌజండ్ నైంటీ నైన్ రేంజ్లోనే ఉంది ఇది కూడా. సో నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. సో నెక్స్ట్ ఇది కూడా ఇది కూడా థౌజండ్ నైంటీ నైన్లోనే మంచి mustard yellow soft Chanderi kind of మెటీరియల్తో వస్తుందండి. మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ అలా ఉంటుంది. సో లుక్ అయితే ఇలా ఉంది. హల్దీస్కి దానికి అంటే మంచి option. Just thousand ninety nine. బాటమ్కి కూడా మనకి కింద ఇలాంటిగా వర్క్ వచ్చింది. దామన్ పార్ట్లో కూడా వర్క్ ఉందండి. స్లీవ్స్కి కూడా ఇది ఈ విధంగా వర్క్ ఇచ్చేసాడు. థౌజండ్ నైంటీ నైన్లోనే ఉంది ఈ డ్రెస్ కూడా. సో థౌజండ్ నైంటీ నైన్లోనే వన్ మోర్ డిజైన్ అండి. ఇది వచ్చేసి మనకి రోమన్ సిల్క్ పైన మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ లాగా వచ్చింది. స్లీవ్స్కి కూడా మంచి ఎంబ్రాయిడరీ వర్క్ ఉందండి. ఇదంతా కర్దానా కూడా ఇచ్చారు. దామన్ పార్ట్ వరకు మంచిగా వర్క్ వచ్చింది. దుపట్టా వచ్చేసి ఇలా వచ్చిందండి. ఆర్గాన్జా బనారసి దుపట్టా వస్తుంది. థౌజండ్ నైంటీ నైన్ రేంజ్లోనే ఉంది ఇది కూడా. సో అందులోనే ఇది ఇంకొక కలర్ అండి, మంచి peacock blue kind of colour ఇది. సో ఈ టూ కలర్స్ ఉన్నాయి ఇందులో. Thousand ninety nine, shipping additional. And sizes అయితే అన్నిట్లో medium to double X L sizes ఉన్నాయి. మంచి లావెండర్ షేడ్ అండి, ఎవరికైనా బాగుంటుంది, ట్రెండీగా ఉంటుంది. ఆఫీస్ వేర్ are party వేర్కి. నెక్ లైన్ వీ నెక్లో మంచి వర్క్ అయితే ఇచ్చారు. కుర్తీ మీద కూడా అక్కడక్కడ పర్ల్ వర్క్ ఇచ్చారండి. ఇలా దుపట్టా అంతా కూడా ఫ్లోరల్ ప్రింట్తో వచ్చింది. బోర్డర్స్కి మాత్రం సీక్వెన్స్ తోటి హైలైట్ చేశారు. ఇది bottom thousand ninety nine rupees only. So one more design అండి. కలర్ కాంబినేషన్ యూనిక్గా ఉంటుంది. ఇది కూడా కొంచెం హాఫ్ పట్టు లాగా లుక్ కనిపించిందండి. రోమన్ సిల్కే. ఈ నెక్ ప్యాటర్న్ స్క్వేర్ షేప్లో వస్తుంది. మొత్తం హెవీగా ఉందండి వర్క్ అయితే. అండ్ కుర్తీ మీద కూడా అక్కడక్కడ బూటీస్ వచ్చాయి. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మంచి సీ గ్రీన్ కలర్ అంటారు కదా, ఆ కలర్ దుపట్టాతో బనారసి వీవ్తో వచ్చింది కిందంతా. Thousand ninety nine, twelve ninety nine.
Twelve ninety nine ఇది. అవును,
Okay, twelve ninety nine అండి. ఇక్కడ నుంచి చూపించే కలెక్షన్స్ అంతా కూడా. ఓకే, ఇదైతే లెవెన్ నైంటీ నైన్ రేంజ్లో చూస్తున్నాము. ఇలా నెక్ లైన్లో వర్క్ అనేది ఇలా వచ్చింది. రోమన్ సిల్క్ మెటీరియల్ అండి. Dupatta as usual organza Banarasi with booties and ప్రింట్తో వచ్చింది. సో నెక్స్ట్ కాన్సెప్ట్ అండి, లెవెన్ నైంటీ నైన్లోనే ఉంది. Roman silk material. Neck pattern వచ్చేసి కొంచెం కింద వరకు ఇచ్చారు డీప్గా. మంచి light colour shade, three by four sleeves వస్తుందండి. దుపట్టా వచ్చేసి మొత్తం కలంకారీ ప్రింట్తో ఇచ్చారు. ఇలా వస్తుంది. Eleven ninety nine, medium to double X L sizes available.
సో వన్ మోర్ డిజైన్ అండి, పర్పుల్ కలర్తో లెవెన్ నైంటీ నైన్లోనే మొత్తం కర్దానా వర్క్, బీడ్ వర్క్ అదంతా కూడా వచ్చింది. దుపట్టా కలంకారీ, కానీ దీనికి ఇట్లా బనారసి వీవింగ్ అండ్ ఈ కలంకారీ ప్రింటెడ్ బార్డర్ ఇవన్నీ కూడా వచ్చాయండి. లెవెన్ నైంటీ నైన్ రేంజ్లో ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. సో షిమరీ మెటీరియల్ అండి. మొత్తం ఇది కలర్ కూడా చాలా బాగుంటుంది. మంచి గ్రీన్ కలర్ అండి. నెక్ లైన్లో వచ్చేసి సింపుల్ వర్క్ ఇచ్చారు. ప్రైస్ కూడా అఫోర్డబుల్గా ఉంది. పార్టీస్కి కూడా వేసుకోవచ్చు. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. లైట్ వెయిటే దుపట్టా కూడా. So medium to double X L sizes ఉంటాయి. ఇంక ఇదైతే కలర్ చాలా బాగుంటుంది, నో డౌట్. ఇది వచ్చేసి ఫ్రాక్ మోడల్ అండి. మనకి కలీస్ వచ్చాయి చూడండి, ఇక్కడ నుంచి కలీస్ తీసుకున్నారు. ఇక్కడ నెక్ లైన్లో ఇదంతా పోట్లీ బాల్స్ ఇచ్చి ముందర అక్కడ స్ప్లిట్ ఉంది, కొంచెం స్లిట్ చూపించవా? ఓకే, అలా స్లిట్ వచ్చేస్తుంది. కింద అయితే ఫ్రాక్ వచ్చిందండి. దుపట్టా కూడా ఇలాగా మనకి సాఫ్ట్ మెటీరియల్ ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చిందండి. బాటమ్ ఇలా వస్తుంది. ఇది వచ్చేసి విచిత్ర సిల్క్ మెటీరియల్ అంటారు కదా, ఆ మెటీరియల్. అండ్ స్లీవ్స్ అండి. ఇది వచ్చేసి fifteen ninety nine.
Fifteen ninety nine
Frocks అంటే కొంచెం ఫ్యాబ్రిక్ చాలా ఎక్కువ పడుతుంది. బాగుంది డిజైన్ కూడా. అండ్ వన్ మోర్ డిజైన్ అండి, కుర్తీనే. ఇది వచ్చేసి మెటీరియల్ ఏంటమ్మా ఇది?
Roman silk.
Roman silk, కొంచెం రయాన్ లాగా ఉంది. రయాన్ మెటీరియల్లో కొంచెం థిక్ మెటీరియల్ అండి. ఇదంతా కూడా నెక్ దగ్గర థ్రెడ్ వర్క్ అండ్ కొంచెం మగ్గం వర్క్ కూడా ఇచ్చారు. అంతా కూడా సీక్వెన్స్ వర్క్ ఉంటుందండి. దీనికి లైనింగ్ ఏం రాదు, థిక్ మెటీరియల్ ఉంటుంది. బాటమ్ వచ్చేసి ఇలా మనకి ఈ కింద ఆర్గాన్జా షిఫ్లీ వర్క్ స్టైల్ అనేది ఇచ్చారండి. బాటమ్ దామన్లో కూడా ఇచ్చేసారు. దుపట్టా వచ్చేసి షిఫాన్ దుపట్టా. సో ఇది కూడా లెవెన్ నైంటీ నైన్ రేంజ్లో వచ్చేస్తుందండి. హెవీ బనారసి దుపట్టాతో చాలా బ్యూటిఫుల్ లుక్ అయితే ఉంది. దీనికి మంచి కలర్ అండి. ఒకవేళ మీరు మెహందీ ఈవెంట్స్కి అట్లా వేసుకోవడానికి only thirteen ninety nine. Neck లైన్లో వర్క్ చూడండి, మొత్తం జర్దోజీ వర్క్ ఇచ్చారు. కుర్తీ మీద కూడా వర్క్ ఇచ్చారు. హెవీ బనారసి లీఫీ డిజైన్ వీవింగ్తో వచ్చింది. గ్రాండ్గా ఉంది. ఒక టూ థౌజండ్ రూపీస్ డ్రెస్ లాగా ఉందండి. Medium to double X L sizes ఉన్నాయి. నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. అదే డిజైన్లో మీకు green and Rani pink both colours available. రెండిట్లో కూడా medium to double X L sizes ఉంటాయి. ఓకే, నెక్స్ట్ ప్యాటర్న్ అండి. బ్లూ కలర్ చాలా అట్రాక్టివ్ ఉంటుంది. ఈ బ్లూ అయితే ఎవరికైనా నప్పుతుందండి. జస్ట్ థౌజండ్ నైంటీ నైన్లోనే ఉంది. ఇది కూడా ఇది కూడా కైండ్ ఆఫ్ విచిత్ర సిల్క్ మెటీరియల్ లాగా ఉంది. బాటమ్ కూడా వచ్చిందండి. దీనికి దుపట్టా చూడండి ప్రింటెడ్లో వచ్చేసింది. సీక్వెన్స్ అండ్ జరీ బార్డర్ రెండు కూడా ఉన్నాయి. ఈ బ్లూ మాత్రం ఎవరికైనా బాగుంటుందండి. ఇందులోనే మీకు గ్రీన్ కలర్ కూడా ఉంది, సేమ్ ప్యాటర్న్లో, సేమ్ ప్రైజే ఇది కూడా. సో అందులోనే ఇది ఇంకొక కలర్ కాంబినేషన్. సో మొత్తం త్రీ ఫోర్ కలర్స్ వచ్చాయి. సో ఇది లాస్ట్ అండ్ ఫైనల్ కలర్ అండి. సో ఇందులో నుంచి ఏదైనా నచ్చితే హ్యాపీగా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు అండి. కీర్తి గారు, she very trusted. Thank you for watching.